భారత యువ ఫైనల్ అర్ష్దీప్ సింగ్ గత కొద్ది నెలలుగా అద్భుతమైన ఫామ్లో ఉన్న విషయం తెలిసిందే. గత సంవత్సరం భారత్ టీ ట్వంటీ ప్రపంచ కప్లో గెలవడం ముఖ్య పాత్రగా పోషించిన ప్లేయర్లలో ఇతను కూడా ఒకరు. బుమ్రాకి తోడుగా అలాగే అతను లేని సమయంలో కూడా భారత్ పేస్ బాధ్యతలను తన భుజాలకు ఎత్తుకునే ఈ ఎడమ చేతి వాటి బౌలర్ ప్రస్తుతం ఒక అరుదైన రికార్డును సాధించాడు.
Punjab pace bowler Arshdeep Singh గత కొన్ని సంవత్సరాలుగా టీమిండియా తరపున మంచి ఫామ్లో ఉన్నాడు. తాను జట్టులోకి వచ్చినప్పటి నుంచి అటు కోచింగ్ స్టాఫ్ను ఇటు సెలెక్టర్లను అబ్బరపరుస్తూ తనదైన శైలిలో అత్యుత్తమ ప్రదర్శన కనబరుస్తున్నాడు. ఐపీఎల్లో పంజాబ్ కింగ్స్ జట్టు తరపున కూడా కీలక ప్రదర్శన ఇచ్చే ఈ పేస్ బౌలర్ ప్రస్తుతం భారత జట్టు తరపున ఒక గొప్ప రికార్డును సాధించాడు. నిన్న ఇంగ్లాండ్తో ఈడెన్ గార్డెన్స్లో జరిగిన మొదటి టీ ట్వంటీలో అర్షదీప్ ఇంగ్లాండ్ ఓపెనర్ల ఇద్దరిని పెవిలియన్ బాట పట్టించి ఆ జట్టు తొలి రెండు వికెట్లను తానే తీశాడు. దీంతో భారత క్రికెట్ జట్టు తరపున అత్యధిక ఇంటర్నేషనల్ టీ ట్వంటీ వికెట్లు తీసిన బౌలర్గా అర్షదీప్ రికార్డు కొల్లగొట్టాడు. ఇంతకు ముందు ఈ రికార్డు భారత senior leg spinner Yuzvendra Chahal పేరుపై ఉండేది. చాహల్ ఎనిమిది మ్యాచ్ల్లో తొంభై ఆరు టీ ట్వంటీ ఇంటర్నేషనల్ వికెట్లు సాధిస్తే అర్షదీప్ కేవలం నిన్న తన అరవై ఒకటవ మ్యాచ్ ఆడుతూ తొంభై ఏడు టీ ట్వంటీ ఇంటర్నేషనల్ వికెట్లు సాధించాడు. అది కూడా భారత తరపున ఒక పేస్ బౌలర్ ఈ ఘనత సాధించడం అనేది మామూలు విషయం కాదు. ఇక తర్వాత స్థానాల్లో హార్దిక్ పాండ్యా, బుమ్రా ఉన్నారు. చాహల్తో పోలిస్తే ఎంతో తక్కువ మ్యాచ్ల్లో అర్షదీప్ అతను రికార్డులను అధిగమించడం అనేది మామూలు విషయం కాదు. ఇక రాబోయే ఐపీఎల్లో అర్షదీప్ పంజాబ్ కింగ్స్ తరపున ఉన్నాడు. వేలంలో అతనిని మళ్లీ భారీ మొత్తానికి Punjab right to match card ద్వారా సొంతం చేసుకుంది. అంతేకాకుండా ఛాంపియన్స్ ట్రోఫీ జట్టులో సిరాజ్ స్థానం కోల్పోయినా అర్షదీప్ మాత్రం వన్డే జట్టులో కీలక సభ్యుడిగా మారాడు. అయితే కొత్త బంతితో ఎంతో చక్కగా ప్రదర్శించే అర్షదీప్ పాత బంతితో కూడా అదే రకమైన ప్రదర్శన ఇవ్వగలడా లేదా అనేది రాబోయే ఇంగ్లాండ్ వన్డే సిరీస్లో ఛాంపియన్స్ ట్రోఫీతో తెలిసిపోతుంది. అతను పాత బంతితో కూడా మంచి ప్రదర్శన ఇస్తే రాబోయే కాలంలో భారత్ ఆధారపడదగ్గ, గర్వించదగ్గ పేసర్గా ఎదుగుతాడు అనడంలో ఎలాంటి సందేహము లేదు.